Praise Lord. ఈరోజు ధ్యానాంశంగా సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకే ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలన్నీ సరళము చేయును. జీవితంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఇల్లు కొనాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, గొప్ప గొప్ప నిర్ణయాలు, మరి ఉద్యోగాలు, మన జీవితం ఎలాగుంటుంది, ఎటువంటి నిర్ణయాలైనా కూడా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అని ఇక్కడ వాక్యం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. నీ స్వబుద్ధి మీద ఆధారం చేసుకున్నావు అంటే అవి సఫలం కాదు. కానీ యెహోవా యెహోవా దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. నేను నేనే యెహోవా దేవుడికి పేరుగా చెప్పబడింది. ఈ దేవుడిని ఆధారపడాలంట. ఆయన మా నమ్మదగిన వాడు, మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఆ దేవుని పైన నువ్వు నమ్ముకోవాలి. ఎలా నమ్ముకోవాలి? నీ పూర్ణ హృదయముతో. హృదయంలో మన ఆలోచనలు కలుగుతాయి, లేదా ధ్యానిస్తాము, లేకపోతే నిర్ణయాలు తీసుకుంటాము. ఇటువంటి తీసుకుంటున్న హృదయంలో నీవు యెహోవా మీద నమ్మకం ఉంచాలి. ఆయన రుజువులతో పాటు ఇచ్చాడేమని? ఆయన జవాబు ఇచ్చే దేవుడు, ఆయన మనతో మాట్లాడే దేవుడు, మన గొప్ప కార్యాలు చేసే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు అని మనకి ఎన్నో రుజువులు పరిచాడు. ఆ దేవుణ్ణి నీ పూర్ణ హృదయంతో నమ్ముకోవాలి. అంత మాత్రమే కాదు, నీ ప్రవర్తనల యందు కూడా, మనం కనపడే ప్రవర్తనలు కూడా హృదయానికి మన యాక్టివిటీస్కి డిఫరెన్స్ ఉండకూడదు. మన హృదయం ఏం చెప్తుందో మన ప్రవర్తన అలా ఉండాలి. అప్పుడు నీ త్రోవలన్నీ సరళమవుతాయి. త్రోవలు అన్న మాటకి హిబ్రూ భాషలో చూసినప్పుడు జీవితంగా చెప్పబడింది. మన జీవితం అంటేనే కష్టము. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, దేవునికి, యెహోవా దేవునికి నీవు అధికారం ఇచ్చినప్పుడు నీ త్రోవలు, నీ జీవితం సరళంగా ఉంటుంది. స్మూత్ అని కూడా చెప్పబడింది. స్మూత్గా వెళ్ళిపోతుంది, ఏ ఆటంకాలు, ఏ రాళ్ళు, ఏ అడ్డం రావని. అటువంటి గొప్ప జీవితం మనకందరికీ దేవుడు దయచేయనట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మా పూర్ణ హృదయముతో మా మేము నీకు లోబడి నీ అధికారానికి ఒప్పుకోవడానికి సహాయం చేయండి. అటువంటి ప్రవర్తన మేము కలిగి ఉండటానికి కృప చూపించండి అయ్యా. మా జీవితంలో అన్నీ నెమ్మదితో సాఫీగా నీ కృప కలిగి జీవించడానికి మా అందరికీ అటువంటి గొప్ప ధన్యత దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.